చెలిమి అంటే స్నేహం. మొదట దేవయాని శర్మిష్ఠలు మంచి స్నేహితులు. దేవయానేమో శుక్రాచార్యుడి కూతురు, శర్మిష్ఠ దైత్యరాజు వృషపర్వుడి కుమార్తె.
Really
వీరిద్దరూ పాపం మంచి చెలిమితో కలిసి పెరిగినట్టుగా ఉంటారు. ఒకరోజు తోటలో ఆడుకుంటూ స్నానం చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు వేసుకునే బట్టలు మారిపోవడం వల్ల చిన్న అపోహ మాట మాట కలిగి పెద్ద గొడవగా మారింది.
I don't know.
గొడవ తర్వాత పెద్దదవుతుంది.
Mm.
శర్మిష్ఠ కోపంతో దేవయానిని బావిలోకి తోసేస్తుంది. ఆ తర్వాత యయాతి రాజు దేవయానిని రక్షిస్తాడు. స్నేహం విరగడం. ఎంత మంచి స్నేహం ఉన్నా చిన్న అపోహలు, అసూయలు, అహంకారం వల్ల స్నేహం అనేది పూర్తిగా విరిగిపోతుంది. అహంకారం, అసూయ, మాటల్లో వచ్చే చిన్న తప్పులు కూడా మంచి స్నేహాన్ని పాడు చేస్తాయి. స్నేహానికి లక్షణాలు ఐదు ఉంటాయి. ఒకటి నమ్మకం, రెండు పరస్పర గౌరవం, మూడు నిజాయితీ, నాలుగు సహాయం, అండగా నిలబడటం, ఐదు అర్థం చేసుకోవడం. ఆ తర్వాత దేవయాని యయాతిని ఇష్టపడుతుంది. వీళ్ళిద్దరి పెళ్ళి ఘనంగా శుక్రాచార్యుడు జరిపిస్తాడు.